పశ్చిమ గోదావరి జిల్లా రామలింగేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. కార్తీక మాసం మూడో సోమవారం కావడంతో భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. తెల్లవారుజాము నుండే భక్తులు అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. ఆలయానికి వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ అధికారులు వెల్లడించారు.
రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు మూడవ సోమవారం తెల్లవారుజామున 3:30 గంటల దగ్గర నుంచి స్వామివారి భక్తుల కోసం దర్శనం కోసం చెప్పేసిన భక్తులు బారులు తీరి ఉన్నారు. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి అభిషేకాది కార్యక్రమాలని కూడా భక్తులందరూ కూడా నిర్వర్తించుకుంటూ ఉన్నారు. స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి ఏకవార రుద్రాభిషేకాలు, ఏకాదశ రుద్రాభిషేకాలు, కాటికాభిషేకాలు, పాశుపతాభిషేకాలు అన్నీ కూడా భక్తి శ్రద్ధలతో భక్తులందరూ కూడా నిర్వర్తించుకుంటూ ఉంటారు. అలాగే పౌర్ణమికి ముందు వచ్చేటువంటి సోమవారం ఎవరికైనా ఇంట్లో ఆడవాళ్ళకి ఇబ్బంది వచ్చినటువంటి సమయంలో మూడవ వారం నోములు నోచుకునేటువంటి వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పేసి మనకి పురాణాల ద్వారా తెలిసేటువంటి విషయం. కావున భక్తులందరూ కూడా తగు రీతిలో నోములన్నీ కూడా నోచుకుని కార్తీక దామోదరుడు అనేటువంటి శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైనటువంటి దీపారాధన కార్యక్రమాలు, సాలగ్రామ దానాలు, స్వయంపాక దానాలు, ఇటువంటి గోదానాలు అనే కార్యక్రమాలు.